భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య 19వ తారీఖు నుంచి, అంటే రేపటి నుంచి ఆదివారం నుంచి భారత్ అలాగే ఆస్ట్రేలియా మధ్య వన్డే సిరీస్ అయితే ప్రారంభం కాబోతోంది. 19, 23, 25 తారీఖుల్లో భారత జట్టు 3 వన్డేల సిరీస్ని ఆస్ట్రేలియా గడ్డపై ఆడబోతోంది. మొదటి ఓడిఐ మ్యాచ్ అనేది పర్త్ వేదికగా జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే మన భారత జట్టు అక్కడికి చేరుకోవడము, ముమ్మరంగా ప్రాక్టీస్ సెషన్స్ ప్రారంభించడము కూడా జరిగిపోతుంది. అయితే చాలా రోజుల తర్వాత, అంటే ఆఫ్టర్ ఐపీఎల్ మనం మళ్ళీ రోహిత్ అలాగే కోహ్లీని మళ్ళీ చూడబోతున్నాము అన్న ఆశ, ఆ ఆనందం నిజంగా అభిమానులకు చాలా ఎక్కువ ఉంది. అయితే కెప్టెన్గా కాకుండా కేవలం ఆటగాళ్ళగా మాత్రమే రోహిత్ కోహ్లీ బరిలోకి దిగటం ఎంత ఎక్సైటింగ్గా ఉంటుందో అంత కొంచెం బాధగా కూడా ఉంటుంది. ఎందుకంటే యువ రక్తం వస్తుంది, ఖచ్చితంగా పాత నీరు పక్కకెళ్ళాలి. కానీ ఇక్కడ రోహిత్ కోహ్లీ విషయంలో ఒక గొప్ప విషయం ఏంటంటే, సాధారణంగా కెప్టెన్ అంటే అంత ఐసీసీ టోర్నమెంట్స్ సాధించిన కెప్టెన్గా ఉన్నప్పుడు కెప్టెన్సీ నుంచి పక్కకు తీసేస్తే కొంతమంది కేవలం ఆటగాళ్ళుగా ఆడటానికి కొద్దిగా మొహమాట పడతారు, లేదా కొన్ని ఈగోలు అడ్డొస్తాయి. కానీ రోహిత్కి కోహ్లీకి మాత్రం అస్సలంటే అస్సలు అలా లేదన్న విషయం మనకి ప్రాక్టీస్ సెషన్స్లో క్లియర్గా కనబడింది. ప్రాక్టీస్ సెషన్స్లో అందరికన్నా ఎక్కువగా ప్రాక్టీస్ చేసింది రోహిత్ కోహ్లీనేనండి. వీళ్ళిద్దరితో పాటుగా శ్రేయస్ అయ్యర్ కూడా దుమ్ము దులిపేశాడనే చెప్పుకోవాలి. శ్రేయస్ అయ్యర్ గత కొన్ని రోజులుగా దేశవాళీ క్రికెట్ ఆడుతూ అక్కడ నిజానికి మలుపు తిప్పుతున్నాడు ఆటల్ని. ఇక రోహిత్ విషయంలోకి వచ్చినట్టయితే రోహిత్కి సొంత గడ్డ మీద కన్నా కూడా విదేశీ గడ్డ పైన రికార్డ్ అంత గొప్పగా లేదు. ఎందుకంటే లెగ్ స్పిన్నర్స్ విషయంలో కానీ లేకపోతే ఆ పిచెస్ విషయంలో కానీ కొద్దిగా తడబడతాడు. కానీ ఈసారి అటు కోహ్లీ రికార్డ్స్ కానీ ఇటు రోహిత్ రికార్డ్స్ కానీ ఊహించని విధంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఈ క్రమంలో చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ కేవలం అంటే కేవలం 30 బంతుల్లోనే తను ఆల్మోస్ట్ 100 పరుగులు చేశాడు అనమాట. అయితే ఇక్కడ నెట్ బౌలర్స్ విషయంలో కూడా మార్చి మార్చి ఎక్కువగా స్పిన్ బౌలింగ్ మీదే ఒత్తిడి తీసుకొచ్చేలాగా రోహిత్ ప్రాక్టీస్ సెషన్స్ ఉన్నాయి. రోహిత్తో పాటు ఇక శ్రేయస్ అయ్యర్ కూడా ఇరగదీసేశాడు. కోహ్లీ, రోహిత్, శ్రేయస్ అయ్యర్ వీళ్ళు ముగ్గురు వీళ్ళతో పాటుగా ఇంకా యశస్వి, ఈ నలుగురు కూడా ఒక టీం అన్నమాట. వీళ్ళందరూ కలిసి బ్యాటింగ్ చేయడం, మిగతా వాళ్ళు బౌలింగ్ చేయడం. ఇక మనం ఇన్నాళ్ళు మిస్ అయిన ఒక పెద్ద పాయింట్ చెప్పమంటారా, విరాట్ కోహ్లీ మైదానంలో ఫన్ చేయటం. అగ్రెసివ్ కావచ్చు, ఎమోషనల్ కావచ్చు, లేకపోతే ఫన్నీ కావచ్చు, ఏదైనా సరే మనం విరాట్ కోహ్లీ విషయంలో కొన్నిసార్లు ఇది మిస్ అవుతాం కదా. అయితే ఇక ఆ మిస్సింగ్ ఫీలింగ్ అయితే మనకు ఉండదు ఫ్రెండ్స్. అందరూ కలిసి చాలా చక్కగా warm up, practice sessions, fitness కండిషనింగ్తో పాటుగా దాదాపుగా డే అండ్ నైట్ ప్రాక్టీస్ సెషన్స్ని కూడా నిర్వహించడం జరిగింది. రోహిత్ కోహ్లీ వన్డేలలో ఈ రకంగా ఆటగాళ్ళగా ఆడుతూనే వాళ్ళు అద్భుతమైన రికార్డులు సాధించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.